ఆనందభైరవి కుటుంబ సభ్యులందరూ కలిసి దామిని అనే అమ్మాయికి గ్రాండ్ welcome చెప్తూ ఉంటారు. ఇంత రిచ్ ఇంటికి నేను కూతుర్నా అని దామిని మనసులో అనుకుంటూ ఉంటుంది. హార్టీ welcome Damini అని చెప్పి రోహిత్, దర్శన్ ఫ్లవర్ బోకేని దామినికి ఇస్తూ ఉంటారు. Thank you అన్నయ్య అని చెప్పి దామిని చెప్తూ ఉంటుంది. అమ్మ దామిని, ఈయనే మీ నాన్న అని చెప్పి లీలావతి కోటేశ్వరరావుని పరిచయం చేస్తూ ఉంటుంది. అమ్మ దామిని అని చెప్పి కోటేశ్వరరావు దామినిని హగ్ చేసుకుంటాడు. అమ్మ దామిని, నీకున్న గండం ఈ రోజుతో తొలగిపోయిందమ్మా, రామ్మ లోపలికి వెళ్దాం అని లీలావతి దామినిని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక అందరూ కూడా దామినికి గ్రాండ్ welcome చెప్తూ కేక్ ఎదురుగా పెట్టి, అమ్మ దామిని కేక్ కట్ చెయ్యమ్మా, ఇక నుంచి నీకు అన్ని మంచి రోజులే అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న అనన్య ఈ అమ్మాయిని అడ్డు పెట్టుకొని కొత్త స్కెచ్ వెయ్యాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ దామిని, పెద్ద వదిన ప్రీతి, చిన్న వదిన శరణ్య అని చెప్పి ఆనంద భైరవి దామినికి కోడలిద్దరిని పరిచయం చేస్తుంది. ఇంకా ఆలస్యం ఎందుకమ్మా దామిని, కేక్ కట్ చేయి అని లీలావతి అంటూ ఉంటే ఇక దామిని కత్తి తీసుకుని కేకుని అడ్డదిడ్డంగా కట్ చేస్తూ కోపంగా కేకుని పొడుస్తూ ఉంటుంది. అమ్మ దామిని ఏమైందమ్మా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇక దామిని కేక్ ఉన్న టేబుల్ని కాలుతో తన్నేసి, ఇన్ని రోజులు నా జీవితాన్ని నా సంతోషాన్ని ఎడారి చేస్తే ఇప్పుడు నేను కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకోవాలా అని దామిని కోపంగా అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.